ఈరోజు చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో, మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే ఇంగ్రీడియంట్స్తో ఈ మోషన్ సిక్నెస్ అనేదాన్ని ఎలా వదిలించుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. దీనికేమీ పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. మనం రెగ్యులర్గా రోజు మన కిచెన్లో, మన వంటలో యూస్ చేసుకున్న చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ సరిపోతుంది. దీని గురించి పెద్దగా ఖర్చు కూడా పెట్టనక్కర్లేదు. మరి ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎప్పుడు యూస్ చేయాలి, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ సింపుల్ హోమ్ రెమెడీ ఎలా చేయాలో చూసి తెలుసుకుందాం. ఈ మోషన్ సిక్నెస్ అనేది చాలా ఇబ్బంది పెట్టేదేనండి. అందుకోసమనే ఇప్పుడు ఈ చిన్ని చిట్కా. ముందుగా మనకి కావాల్సింది నిమ్మకాయ. అందరి ఇళ్లలోనూ నిమ్మకాయ ఉంటుంది కదండి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకోండి. కొంచెం మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఈ నిమ్మకాయని కట్ చేసి దీనిలో ఉన్న జ్యూస్ ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఈ నిమ్మకాయలో డైజెషన్కి సంబంధించిన యాంటీ ఆక్సిడెంట్స్ కానీ యాంటీబయాటిక్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ నిమ్మకాయ జీర్ణశక్తిని పెంచటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ నిమ్మకాయలో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ దాగి ఉన్నాయి. ఈ నిమ్మకాయని వాడి ఇప్పుడు మనం ఈ మోషన్ సిక్నెస్ అనే దాని నుంచి ఎలా బయటపడచ్చో చూద్దాం. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఇంకొక ఇంగ్రీడియంట్ మనం దీనిలో వాడబోతున్నాం. అదేంటి అంటారా? తేనె. తేనె చాలా యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినదండి. తేనెలో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అందుకే ఇప్పుడు మనం ఈ తేనెను వాడబోతున్నాము. ఈ తేనె మంచి రకమైతే సరిపోతుంది. మార్కెట్లో చాలా రకాలు దొరుకుతాయి. అందులో అన్నింటికన్నా మంచిది బెస్ట్ క్వాలిటీ తీసుకోండి. మనం ఎప్పుడైతే బెస్ట్ క్వాలిటీ తీసుకుంటామో మన రిజల్ట్ కూడా అంతే బెస్ట్గా వస్తుంది. అందుకనే మనం తీసుకునే హనీ మంచిదైతే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ నిమ్మకాయ రసం అలాగే తేనె వాడబోతున్నాం. ఇప్పుడు ఏం చేస్తారంటే గోరువెచ్చని నీళ్లు ఒక గ్లాసుడు తీసుకుందాం. One glass of warm water తీసుకోండి. అందులో one teaspoon lime juice mix చేయండి. అందులో వన్ టీ స్పూన్ నిమ్మరసం మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా వన్ టీ స్పూన్ నిమ్మరసం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే వన్ టీ స్పూన్ తేనె కూడా దాంట్లో మిక్స్ చేయండి. ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. వామ్ వాటర్ తీసుకోవటం వల్ల మన తేనె అన్నది దాంట్లో చాలా ఈజీగా కరిగిపోతుంది. ఎక్కువ టైం తీసుకోకుండా మనం వేసి మిక్స్ చేయగానే ఆ వామ్ వాటర్ వల్ల, ఆ వేడి వల్ల తేనె అన్నది తొందరగా ఆ వాటర్లో కాస్త మిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ హోమ్ రెమెడీని ప్రతిరోజు పొద్దున్నే నిద్ర లేవగానే బ్రష్ చేసుకుని ఇది యూస్ చేయండి.
కొద్ది రోజులు యూస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. వన్ టూ టైమ్స్ యూస్ చేసి మాత్రం మానేయకండి. కొద్ది రోజులు దీన్ని ఇలా కంటిన్యూ చేయండి, రిజల్ట్ అన్నది మీకే కనిపిస్తుంది. ఇందులో తీసుకునే మంచి రకమైన తేనె వల్ల మంచి ఫలితం చాలా తొందరగా కనిపిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు, తప్పకుండా పనిచేస్తుంది. ఏదైనా తింటే అమ్మో ఇప్పుడు వామిటింగ్ అయిపోతుందా, వామిటింగ్ అయిపోతుందేమో అని ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్తో హోమ్ రెమెడీ మనం ఇప్పుడు చూద్దాం. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హోమ్ రెమెడీని యూజ్ చేయటంతో ఈ వామిటింగ్ సెన్సేషన్ అనే దాన్ని మనం దూరం చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ ప్రిపరేషన్ అండి, పెద్ద టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ సింపుల్ హోమ్ రెమెడీని ప్రిపేర్ చేసుకోవటానికి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అది ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వాడాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు మనం చూసేద్దాం. దీనిలో మనం మొట్టమొదటిగా మనకి కావాల్సింది మూడు ఇంగ్రీడియంట్స్. మొదటిది వాము. ఈ వాము అనేది మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. మనం తీసుకునే ఆహారాన్ని చక్కగా జీర్ణం చేయటానికి ఈ వాము ఎంతో సహకరిస్తుంది. అలాగే ఈ వాము తర్వాత మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ జీలకర్ర. జీలకర్ర కూడా డైజెషన్ బాగా జరగడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఇండైజెషన్ ప్రాబ్లం వస్తే ఈ జీలకర్ర వాడటం వల్ల దాన్ని మనం తొలగించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం యూజ్ చేయబోయే మూడవ ఇంగ్రీడియంట్ ధనియాలు. ధనియాల్లో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇది కూడా మనకి డైజెషన్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు మనం ఈ వాము, జీలకర్ర, ధనియాలని యూజ్ చేసి ఒక సింపుల్ హోమ్ రెమెడీని ప్రిపేర్ చేసుకుని వామిటింగ్ సెన్సేషన్ అనే సమస్యని ఎలా దూరం చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా వామును తీసుకుని బాగా క్లీన్ చేసుకోండి. దాంట్లో మనం బయట తెచ్చుకునే వాములో డస్ట్ ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని ఆ వాముని కొద్దిగా వేయించి మిక్సీలో వేసుకొని పౌడర్గా చేసుకుని దాన్ని జల్లించుకుని ఫైన్ పౌడర్ తీసుకోండి. ఇదిగో చూసారు కదా, నేను ఇక్కడ ఫైన్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు జీలకర్రని కూడా తీసుకుని వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఫైన్ పౌడర్ తీసుకోవాలి.
అలాగే ధనియాలను కూడా వేయించుకుని చల్లార్చుకుని మిక్సీ పట్టుకుని అది కూడా పౌడర్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని అందులో వన్ టీ స్పూన్ ఆఫ్ వాము పౌడర్, అలాగే వన్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి and one tea spoon of ధనియాల పొడిని వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఈ వాటర్ని స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకుని ఈ వాటర్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్స్చర్ని దాంట్లో వేసి బాగా బాయిల్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అలా బాయిల్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా ఒక మంచి డికాషన్ లాగా, అంటే ఒక మంచి కషాయం లాగా అవుతుంది. ఇప్పుడు ఈ కషాయాన్ని వడగొట్టేసేయండి. వడగొట్టేస్తే ఇదిగో చూసారు కదా, ఇలాగవుతుంది. ఈ డికాషన్ని మీరు ప్రతిరోజు ఒకసారి తీసుకోండి. రోజులో మార్నింగ్ తీసుకుంటే బెటర్. సో ఇలాగా మన ఇంట్లో వస్తువులతో, మన ఇంట్లో యూజ్ చేసే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం మన చేతులతో సింపుల్ హోమ్ రెమెడీని ప్రిపేర్ చేసుకుని వామిటింగ్ సెన్సేషన్ అనే ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చో చూసారు కదా. ఇది రెగ్యులర్గా యూజ్ చేయండి, తప్పకుండా వామిటింగ్ సెన్సేషన్ అనే ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు.